వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో వారంతా చిన్ననాటి స్నేహితులు, ఒకే చోట చదువుకున్నారు. 10వ తరగతి పూర్తయ్యాక కొంతమంది ఉద్యోగాలు స్థిరపడగా మరికొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. కొండూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2003-04 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. 20 వసంతాల అనంతరం ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాలు నడుమ నాటి మధుర స్మృతులను నెమరు వేసుకున్నారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువుల సాలువాలతో ఘనంగా సన్మానించారు. 50 మంది పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట చేరడంతో సందడి నెలకొంది. ఇక నుంచి ఒకరినొకరు కలుసుకుంటూ ఉండాలంటూ ఫోన్ నెంబర్లు తీసుకోవడంతో పాటు ఈ మధుర జ్ఞాపకాలను తమ తమ సెల్ ఫోన్లలో బంధించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆనాటి ప్రధానోపాధ్యాయులు కృష్ణరావు, ఉపాధ్యాయులు ఎంఎస్ రావు, నరసింహారావు, లెనిన్, శ్రీహర్షుడు, అలాగే వాణి సరస్వతి, పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవకి కడుపున మిగిలిన లేత లేత నిసువు, ఆకు మీద శిశువు అలవిగాని శిశువు, లేక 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 దేవకి కడుపున మిగిలిన లేత లేత నిసువు, అన్న ముద్దని వెన్న ముద్దని అన్ని ఇన్నిగా ఆమె సవినవాడు, నిన్న వద్దని నేటిని చూసి రేపటి కావ్యం రాసినవాడు, ఆకు మీద శిశువు అలవిగాని శిశువు, లేక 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 దేవకి కడుపున మిగిలిన లేత లేత నిసువు. అంటే శ్రీకృష్ణుడు భగవద్గీత రాసింది కదా, ఆ భగవద్గీత కూడా ఒక ఊరతను సర్పంచ్ ఎవరు 10,000 పెట్టి ఒక డయాస్ కట్టించిండు. ఏదేమైనా అసలు ఎంత పెద్ద మండలైనా కూడా కొండూరుకి సమానం కాదు అన్ని విషయాల్లో కూడా. కిషన్ రావు సార్ హెడ్ మాస్టర్ ఉన్నప్పుడు 570 స్ట్రెంత్ తీసుకొచ్చిరంట. అంటే అది చాలా, అసలు ఇప్పుడు ఒక్కొక్క హై స్కూల్లో చూస్తే 150, 30 అంత పెద్ద పెద్ద హై స్కూల్లోనే 50, 90, 100 ఉంటున్నారు స్ట్రెంత్. అయితే ఒకప్పుడు సార్ ఎట్లా 570 అంటే కోల్పోయిన అట్లా కాకుండా, అట్లా బాధపడకుండా మీరు ఏదైనా సాధించలేకపోతే చదువు విషయంలో మిగతా అంతా ఓకే, ఎవరికి నచ్చిన దాంట్లో టాలెంట్ ఉన్న దాంట్లోనే ఆ వృత్తిలోనే మీరు కొనసాగొచ్చు. కానీ ఇంకేదైనా మనము మిస్ అయితే మన పిల్లల ద్వారా మీరు దాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు ఇంకా ఏంటంటే మా ఫ్యామిలీ వచ్చేసి మా సారు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎడ్యుకేషనల్ మినిస్టర్ దగ్గర PS personal secretary ఉన్నారు. ఇప్పుడు కూడా ఆమె సబితా ఇంద్రారెడ్డి మేడంకి పర్సనల్ సెక్రటరీగానే ఉంటున్నారు. నాకు ఒక అబ్బాయి అమ్మాయి.
ఈరోజు రాయపర్తి మండల్ జెడ్పిఎస్ఎస్ కొండూరు పాఠశాలలో 2003-2004 విద్యార్థుల యొక్క ఆత్మీయ సమావేశము జెడ్పిఎస్ఎస్ కొండూరు పాఠశాలలో విద్యార్థులు ఎంతో ఘనంగా, ఎంతో ఆత్మీయంగా జరుపుకుంటున్నారు. మా 2000 నేను ఈ పాఠశాలలో 1998 నుండి 2001 వరకు ఈ పాఠశాలలో పనిచేశాను. అప్పటి కాలంలో విద్యార్థులకి ఉపాధ్యాయులు అంటే ఎంతో గౌరవం, వాళ్ళకి చదువు పట్ల చాలా శ్రద్ధ, అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో కూడా విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొనే వాళ్ళు. వాళ్ళకు చదువు పట్ల, ఉపాధ్యాయుల పట్ల ఎంతో అభిమానం ఉండేది. వాళ్ళని చదువును ఒక ఎంజాయ్గా పట్టుదలతో బురాన్పల్లి లాంటి పక్క విలేజ్ నుండి కూడా వచ్చి ఎంతో శ్రద్ధగా చదువుకునే వాళ్ళు. వాళ్ళు ఈరోజు మమ్మల్ని పిలవడం ఎంతో సంతోషంగా ఉంది. దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఆ విద్యార్థులను కలిసినందుకు నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే ఈ విద్యార్థులు ఒక్కొక్కరు సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క మనోభావాలు తెలిసినవి. అయితే విద్యార్థులు చదువు పట్ల, విద్య పట్ల ఎలాంటి ఒపీనియన్స్ ఉన్నాయో ఈనాటి విద్యార్థులకి, ఈ కాలంలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా ఆదర్శంగా, స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. విద్యార్థులు మాట్లాడే విధానం కానీ, వాళ్ళ యొక్క నిబద్ధత కానీ, వాళ్ళ యొక్క మారల్ వాల్యూస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ పాఠశాలలో పనిచేసినందుకు మండలంలో కూడా ఒకప్పుడు రాయపర్తి మండలంలో జడ్పీఎస్ఎస్ కొండూరు సాంస్కృతిక విభాగంలోనే ఒక వెలుగు వెలిగాము. తర్వాత అన్ని రాయపర్తి మండలంలో కొండూరులో ఒకప్పుడు 2570 వరకు స్ట్రెంత్ పెంచుకుంటూ వచ్చారు. తర్వాత మండలంలో ఏదైనా ఈ కాంపిటీషన్ జరిగినప్పుడు కొండూరు పాఠశాల విద్యార్థులే అన్ని ప్రైజులు తీసుకొచ్చేవాళ్ళు. మండలంలోనే the best పాఠశాల కొండూరు. అటువంటి కొండూరులో పనిచేసే ఉపాధ్యాయులందరూ కూడా ఒక వాళ్ళ లైఫ్లో ఇది ఒక గుర్తుంచుకోదగిన మరియు ఇక్కడ పనిచేయడమే ఒక అదృష్టంగా భావిస్తున్నారు. నేను కూడా అలాగనే భావిస్తున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. 20 సంవత్సరాల తర్వాత విద్యార్థులను చూడటము, ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా మనకు ఇలాంటి సంతోషం దొరకదు. మనం ఎన్నో ఈవెంట్స్, ఫంక్షన్లకు వెళ్తాము, పెద్ద పెద్ద మీటింగ్స్కి వెళ్తాం, కానీ ఇట్లా విద్యార్థుల యొక్క అభిమానాన్ని మనం ఎక్కడ చూడలేము. Thank you, thank you.
నా పేరు భానోత్ ఐలేషు, మాది బురాన్పల్లి, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్. కొండూరు స్కూల్లో నేను 2009 నుండి 20 ఇయర్స్ తర్వాత మా స్టూడెంట్ అందరం కలవడం చాలా సంతోషకరం ఉన్నది. మా ఉపాధ్యాయులు గౌరవంగా వాళ్ళని ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రానికి సక్సెస్ చేయడానికి ఉపాధ్యాయులు చాలా సహకరించారు. దీనికి కారకులైన మా తోటి విద్యార్థులు అందరూ, గర్ల్స్ బాయ్స్ అందరూ చాలా చక్కగా 20 సంవత్సరాల తర్వాత కలవడం చాలా సంతోషకరంగా ఉంది నాకు. ఎందుకంటే నేను గత 20 సంవత్సరాల నుండి ఎవరికి కలవలేదు. 20 సంవత్సరాల తర్వాత మా స్టూడెంట్ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి అందరూ సహకరించారు. Thank you.
Warangal జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామం, 2003-4 బ్యాచ్ మాది 10th. After 20 years తర్వాత గెట్ టుగెదర్ చేసుకున్నందుకు హ్యాపీగా ఉంది. నా పేరు డిడిగ మంజని, మాది తిరుమలాయపల్లి.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు. మాది జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 10th వరకు మేము చదువుకున్నాం. నా పేరు స్వాతి. 2003 to 4 batch. 20 years తర్వాత మేము ఈ వేడుక జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా తోటి విద్యార్థిని విద్యార్థులందరూ, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కలిసి చాలా ఘనంగా సన్మానం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. 20 సంవత్సరాల తర్వాత ఈ వేడుక జరుపుకోవడం చాలా ఆనందంగా, చాలా సంతోషంగా జరుపుకున్నాం.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో 2003-4 బ్యాచ్లో 10th 10వ తరగతి నేను కంప్లీట్ చేసినాము.
జెడ్పిహెచ్ఎస్ కొండూరు పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతూ ఉంది. నా తోటి మిత్రులు, మిత్ర బృందానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ యొక్క అకేషన్కు వచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, మాజీ అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క మనవిని విన్నవించి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా తోటి మిత్రులకు ధన్యవాదాలు. అలాగే పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనగానే మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి విద్యార్థులం అందరం కూడా ఐకమత్యంగా ప్రతి డే కలిసి ఇలాగే ఉండాలి. మేము అందరం కూడా వెల్ సెటిల్డ్గా ఉండాలని చెప్పేసి అని మా యొక్క పిల్లలు మా భవిష్యత్తులు కూడా తీర్చిదిద్దుకోవాలి. మాకు ఉండేటువంటి మంచి చెడులకు అందరికీ కూడా మా తోటి మిత్రులు సహకరించాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక యూనిట్గా ఏర్పాటు చేసుకొని స్కూలుకు అలాగే ఉన్నటువంటి పేరు తీసుకొని రావాలి. మేము ఉన్నటువంటి విద్యను అభ్యసించి నా తోటి మిత్రులు కూడా అలాగే సహకారం స్కూల్కి కూడా బహుకరణ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటు వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.